మిత్రమా, సంచిని ఏ వస్తువు తెచ్చుకోవడానికైనా వాడుకోవచ్చు, కాని ఎక్కువగా కూరగాయలు తెచ్చుకునేందుకు వాడడం వల్ల ఆ సంచికి కూరగాయల సంచి అని పేరు వచ్చింది. అలా ప్రతి వ్యక్తిలో కూడా సకల గుణాలు ఉంటాయి మిత్రమా. ఎక్కువగా కొన్ని గుణాలు ప్రకంపనం కావడం వల్ల ఫలానవాడు అలాంటి గుణం ఉన్నవాడని పేరు వస్తుంది. ప్రతి వ్యక్తిలోనూ కూడా ఋషి నుంచి నీచ జీవి వరకు ఉండే అన్ని గుణాలు ఉంటాయి. కానీ ప్రతి వ్యక్తి కూడా పూర్ణుడే మిత్రమా. తేనెటీగ హృదయం ఎంత కఠినమైనా సరే తాను పంచే తేనె ఈ ప్రపంచంలోనే అత్యంత తీయది కదా. బగబగమండే బాణుడు హృదయం కూడా ఎంత కఠినమైనా సరే తాను పంచే వెలుతురు ఈ సృష్టికి ప్రాణధారం కదా. అలాగే కోపంతో ఊగపోయే వారిలో కూడా అధికమైన ప్రేమ ఉంటుంది మిత్రమా, నిజమే కదా. ఈ ప్రపంచంలో సమస్య లేని మనిషి ఉండడు, అలాగే పరిష్కారం లేని సమస్య ఉండదు. సమస్యల కోసం ఆలోచిస్తూ ఉండేవాడికి బాధ దుఃఖం మిగులుతుంది. పరిష్కారం కోసం ఆలోచించేవాడికి మార్గం దొరుకుతుంది. పరిస్థితులు కఠినంగా ఉన్నప్పుడు మనసుని కఠినం చేసుకోక తప్పదు మిత్రమా. ఉత్తమ సమయం కోసం ఎదురు చూడడం కన్నా ఉన్న సమయాన్ని ఉత్తమంగా మలుచుకోవడం చాలా మంచిది కదా మిత్రమా. జీవితమే ఒక పయనం. ఆ పయనంలో కలిసే ప్రయాణికులు ఎందరో కాని ఏది కూడా శాశ్వతం కాదు. కేవలం నువ్వే శాశ్వతం మిత్రమా. నీ ఆలోచనే శాశ్వతం, నీ ప్రేమే శాశ్వతం, నీ నడవడికే శాశ్వతం. గెలిచేది నువ్వే, ఓడేది కూడా నువ్వే. అన్ని గుర్తించుకుని అందరినీ కలుపుకుంటూ సాగిపోయే ప్రయాణమే జీవితం మిత్రమా. మన జీవితంలో మనకి ముగ్గురు కూడా చాలా విలువైనవారు. వారు ఎవరంటే, ఒకరు అభినందించేవారు, రెండు అసూయ పడేవారు, మూడు తప్పు పట్టేవారు. అభినందించేవారు నమ్మకాన్ని నేర్పిస్తారు, అసూయ పడేవారు ఆత్మగౌరవాన్ని నేర్పిస్తారు, తప్పు పట్టేవారు మనలో కొత్త ఆలోచనకి పురుడు పోస్తారు మిత్రమా. అవునా? ఏ విషయంలో కూడా ఎవ్వరిమీద ఆధారపడద్దు మిత్రమా. ఒక్కసారి అడిగితే సాయం అదే సాయం పదే పదే అడిగితే చాతకానితనం కదా. వీలైనంతవరకు ఎవరి సహాయం లేకుండా బ్రతకడం నేర్చుకో. అప్పుడు నీమీద నీకు నమ్మకం, నీమీద ఇతరులకి గౌరవం పెరుగుతుంది మిత్రమా. జీవితం చాలా విచిత్రమైనది. ఎందుకంటే ఎవరితో ఎవరు ఎంతకాలం కలిసి ఉంటాము అనేది ఎవరు కూడా చెప్పలేరు కదా మిత్రమా. బంధాన్ని కాపాడుకోవడానికి తలవంచాల్సి వస్తే వంచేయి తప్పులేదు. కాని ప్రతిసారి నువ్వే తలవంచాల్సి వస్తే ఆ బంధాన్ని వదిలేయడమే మంచిది. ఎందుకంటే జీవితాంతం తలదించుకుని బ్రతకడం చాలా కష్టం మిత్రమా. రక్త సంబంధమైన వాళ్ల గురించి ఆలోచిస్తున్నావ్ అంటే ఒక అర్థం ఉంటుంది. కానీ ఏ సంబంధం లేని వాళ్ల గురించి ఆలోచిస్తున్నావంటే వారిపై దాచుకోలేనంత ప్రేమైనా ఉండాలి, లేదా వాళ్లు ఎక్కడ దూరమైపోతారని బాధైనా ఉండాలి మిత్రమా. ఒక బాధ వంద సంతోషాలను దూరం చేయగలదు.
అదే వెయ్యి సంతోషాలు ఒక బాధను కూడా దూరం చేయలేవు మిత్రమా. అందుకే నువ్వు ఎప్పుడు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఒకరిని బాధ పెట్టడం క్షణాల్లో పని, అదే సంతోష పెట్టడం మాత్రం నీ తరం కాని పని. అందుకే మన మాటలు పనులు ఇతరులను సంతోషపెట్టేలా కాకపోయినా బాధపడేలా ఉండకూడదు సుమా. ఒక విషయాన్ని గుర్తుంచుకో మిత్రమా, ఎవరిని తగ్గించి మాట్లాడకూడదు, ఎవరిని బాధించకూడదు. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండవచ్చు, కాని కాలం నీకన్నా శక్తివంతమైనదని గుర్తుంచుకో మిత్రమా. ఒక చెట్టు నుంచి లక్షల అగ్గపుల్లలు తయారవుతాయి. లక్షల చెట్లును బూడిద చేయడానికి ఒక్క అగ్గపుల్ల చాలు కదా మిత్రమా. కాబట్టి మంచితనంతో ఉండాలి, మంచి మనసుతో ఆలోచించాలి మిత్రమా. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఏలా, బాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమా. దీని అర్థమేంటో చెప్పనా మిత్రమా? మనసు నిర్మలంగా లేకుండా దుర్బుద్ధితో చేసే ఆచారం ఎందుకు? వంటపాత్ర శుభ్రంగా లేని వంట ఎందుకు? అపనమ్మకంతో దురాలోచనతో చేసే శివ పూజ ఎందుకు? ఇవన్నీ వ్యర్థమని వేమన శతకం మిత్రమా అర్థమైంది అనుకుంటా. మనం చేసిన తప్పులకి కూడా మనం నవ్వుకుంటే ఆయుష్ పెరుగుతుంది అని షేక్స్పియర్ గారు చెప్పారు. పొరపాటును కూడా మీ ఆవిడ చేసిన తప్పులు కూడా నవ్వితే ఆయుష్ తగ్గపోతుంది, జాగ్రత్త మిత్రమా. లక్షలు సంపాదిస్తే ఆనందంగా బ్రతుకుతావేమో తెలియదు, కాని కోర్కెలు ఖర్చులు అదుపులో ఉంచుకుంటే మాత్రం సులక్షణంగా బ్రతకచ్చు మిత్రమా. ఒక పెళ్లైన స్త్రీని నీకు ఎవరంటే ఎక్కువగా ఇష్టం, నీ భర్తనా నీ పిల్లల్లా అని అడిగితే నా పిల్లలంటే నాకు ఎక్కువ ఇష్టమంటుంది. కాని ఈ మాట అబద్ధం మిత్రమా. బయటికి వెళ్లేటప్పుడు మీ పక్కింటి ఆంటీ దగ్గర పిల్లల్ని వదిలేసి వెళ్తారుగాని కాస్త చూసుకోండని భర్తని వదలరు కదా. అంటే పిల్లల కన్నా భర్త అంటేనే ఇష్టం కదా మిత్రమా, అర్థమైందా? మనిషి మరణం చాలా విచిత్రమైనది మిత్రమా. ఇంటి నిండా ఆస్తులున్న కోటేశ్వరుడు అసలు మరణం ఎందుకు వస్తుందని ఏడుస్తున్నాడు. అదే ఇంటి నిండా కష్టాలు ఉన్న పేదోడు చావు ఎప్పుడు వస్తుందని ఎదురుచూస్తూ ఉన్నాడు. మనిషి ఎక్కడ గెలిచిపోతాడో ఎక్కడ అలసిపోతాడో ఎవ్వరికీ తెలియదు మిత్రమా. మట్టిలోకి మాత్రం మనశాంతి లేకుండా వెళ్తున్నాడు మిత్రమా. అపార్థం కలిగినప్పుడే బంధం బలపడుతుంది. ఏడుపు పరిచయమైనప్పుడే నవ్వు విలువ తెలుస్తుంది. కష్టాన్ని ఎదిరిస్తేనే సంతోషం మన వశమవుతుంది. బాధ ఉన్నప్పుడే భవిష్యత్తు బాధ్యతగా మారుతుంది. సమస్య తలెత్తినప్పుడే మన సామర్థ్యం బయటపడుతుంది మిత్రమా. మనకున్న ఈ చిన్న జీవితంలో మనల్ని ఇష్టపడే వారెవరో, అభిమానించే వారెవరో, ప్రేమించే వారెవరో దొరకడం చాలా కష్టం. ఈ విశాల విశ్వంలో మనమెంత కేవలం రేణువంత. అందిన అభిమానాన్ని చులకనగానో నిర్లక్ష్యంగానో చూస్తే తర్వాత జీవితకాలం వెతికినా వారి జ్ఞాపకాలతో తప్ప మరెక్కడ వెతుకోలేము, వెనక్కి తెచ్చుకోలేము మిత్రమా. మనం పలికే పలుకు ఎదుటివానికి మేలు చేకూర్చేదిగా ఉండాలి, కాని విన్న వెంటనే హాయిగా ఉందని అనిపించాలి. మనస్కు ఇంపుగా ఉండాలి.
అట్టి పలుకులు ఎన్నైనా మంచిదే. అలా పలకకపోతే అసలు మాట్లాడకుండా ఉండడం ఎంతో మేలు మిత్రమా. ఇంట్లో నాన్నని చూసి నేర్చుకో కష్టపడకుండా ఏది రాదని, అమ్మని చూసి నేర్చుకో ఓర్పు లేకుంటే బ్రతకలేమని, చెల్లిని చూసి నేర్చుకో మిత్రమా ఇంట్లో కలకు రూపం అమ్మాయిని, తమ్ముని చూసి నేర్చుకో అల్లరి కూడా అందంగా ఉంటుందని. జీవితాన్ని చదవాలంటే ముందు నీ కుటుంబాన్ని చదువు మిత్రమా, చాలా అందంగా ఉంటుంది. తీయటి మాటలు వెనక విషముండొచ్చు, నువ్వు మర్మం తెలుసుకోవాలి మిత్రమా. కరుకు వాకులు మంచి కోరేవి కావచ్చు, పరమార్థం గ్రహించుకో. మౌనమేమీ చెప్పకపోవచ్చు, అర్థం వెతుక్కో. ఎవరి మాటకు బానిస కాకు మిత్రమా. ఆలకించు చిరునవ్వుతో నీకు మంచి జరిగే బాటలోనే సాగపో మిత్రమా. ఒక తండ్రి తన పిల్లలు బాగుండాలని ఎంత ఆరాటపడతాడో ఆ తండ్రితో గడిపిన పిల్లలకి తెలుస్తుంది. పరమాత్మ కూడా మనకోసం ఎంతలా ఆరాటపడుతున్నాడో ఆయనతో గడిపితేనే తెలుస్తుంది. మీకు నేరుగా లవ్ ప్రపోజ్ చేయకుండానే మిమ్మల్ని రహస్యంగా ప్రేమించే అమ్మాయిల ప్రవర్తన ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందా మిత్రమా. ఒక అమ్మాయి మిమ్మల్ని ప్రేమిస్తుంటే ఆమె మీ ముందు నిలబడినప్పుడు కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటుంది. చేతులతో ముఖం తడుముకోవడం, జుట్టుతో లేదా ఫోన్తో ఆడుకోవడం లాంటి పనులు చేస్తూ ఉంటుంది. మీతో మాట్లాడాలని అనిపించినప్పుడు కావాలని ఆమె మీకు మెసేజ్లు పంపి పొరపాటున పంపానని అర్థం చెప్తుంది. అంటే అబద్ధం చెప్తుంది. ఫేస్బుక్లో మీరు ఎప్పుడు కూడా ఆన్లైన్లోకి వస్తారని ఎదురుచూస్తూ ఉంటుంది. మీరు వేసే చెత్త జోకులు కూడా ఆమె నవ్వుతుంది. ఆ జోకులకు మీకు కూడా నవ్వవస్తుంది. మీరు తనతో నేరుగా మాట్లాడినప్పుడు మామూలు ఫ్రెండ్లాగే మాట్లాడుతుంది, కానీ ఫోన్ కాల్లో మాత్రం రొమాంటిక్గా మాట్లాడుతుంది. మీరు వేరే అమ్మాయిలతో మాట్లాడినప్పుడు ఆమె చాలా జెలసీగా ఫీల్ అవుతుంది. వేరే అమ్మాయితో మీరు క్లోజ్గా మూవ్ అయితే ఇక అంతే, మీరు మాతో ఎందుకుంటారు లేండి అంటూ కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. మిగతా అమ్మాయిల కంటే కాస్త భిన్నంగా తను మిమ్మల్ని చూస్తుంది. తన కళ్లలో ఏదో టెన్షన్ కనిపిస్తుంది. మీరు వేరే వాళ్లతో మాట్లాడుతున్నా తన కళ్ళు మాత్రం మిమ్మల్నే వెతుకుతూ ఉంటాయి మిత్రమా. మీరు ఆమెని చూస్తుంటే తన ముఖం సిగ్గుతో ఎర్రబడుతుంది. వెంటనే తన చూపు పక్కకు తిప్పుకుంటుంది. మీతో మాట్లాడడాన్ని తను ఎప్పుడు కూడా బోర్గా ఫీల్ అవ్వదు. ఇంకా ఎక్కువసేపు మాట్లాడాలని కోరుకుంటుంది. మాట్లాడడం పూర్తయిపోయిన తర్వాత, అంటే పూర్తయింది అనుకుంటుండగానే అయ్యో అప్పుడే అయిపోయిందని అనుకుంటుంది. సాధ్యమైనంతవరకు మీ చూపు తన వైపే ఉండేలా రకరకాలు తిప్పలు పడుతుంది. ఏదో ఒకరోజు మీరు ఫోన్ చేసినా ఎత్తకుండా కావాలని మిమ్మల్ని ఆటపట్టిస్తుంది మిత్రమా. మీరు గతంలో చెప్పిన ప్రతి మాటని తను గుర్తుంచుకుంటుంది. తనకు తెలియకుండానే ఆమె మీలా మాట్లాడుతుంది. అర్థమైందా మిత్రమా? ఈ వీడియో నచ్చినట్లయితే మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.